బిజీ లైఫ్ స్టైల్ కారణంగా చాలామంది అనుకున్నట్లుగా ఫిట్గా ఉండలేకపోతున్నారు. బరువు తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నా సాటిస్ఫాక్షన్ ఉండదు, ఉన్నట్టుండి సన్నగా కనిపించలేరు. అయితే కొన్ని టిప్స్ ఫాలో అయితే ఎంత బరువుగా ఉన్నా లావుగా ఉన్నా వికారంగా కాకుండా సన్నగా అందంగా కనిపిస్తారు. బరువు ఎక్కువగా ఉన్నప్పటికీ కొన్ని టిప్స్ ఫాలో అయితే సన్నగా నాజుగ్గా కనిపించవచ్చు. దీనికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. కొన్ని ఫ్యాషన్ టిప్స్ ఫాలో అయితే చాలు. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. అడ్డంగా ఉండే గీతల డ్రెస్సులు వేసుకుంటే మనం ఉన్నదానికంటే లావుగా ఉన్నట్లుగా కనిపిస్తాం. అలా కాకుండా నిలువు గీతలు ఉండే డ్రెస్సెస్ వేసుకోవాలి. దీంతో చూడడానికి చక్కగా కనిపిస్తారు. మంచిగా నీట్గా ముడతలు లేకుండా ఐరన్ చేసినట్లుగా ఉన్న డ్రెస్సులు వేసుకోవాలి. అలాగే కలర్స్ విషయానికి వస్తే డార్క్ కలర్స్ అంటే black, navy blue, thick green వంటి కలర్ డ్రెస్సెస్ వేసుకోండి. దీనివల్ల చూడడానికి చక్కగా కనిపించడం మాత్రమే కాదు, అవి సన్నగా కనిపించేలా చేస్తాయి. కాబట్టి ఇలాంటి కలర్స్ని మనం ప్రిపేర్ చేయాలి. వీటిని మంచి కాంబినేషన్స్తో ఫేరప్ చేస్తే చూడడానికి బాగుంటారు, పొడుగ్గా కనిపిస్తారు. ప్రజెంట్ ట్రెండ్ అని లూజ్గా ఉండే బట్టలు అందరూ వేసుకుంటున్నారు. అయితే బరువుగా ఉన్న వారిని ఇలాంటి బట్టలు మరింత లావుగా కనిపించేలా చేస్తాయి. కాబట్టి లూజ్గా కాకుండా మీకు సెట్ అయినా సరైన ఫిట్టింగ్ ఉండే బట్టల్ని ఎంచుకోండి. వీటితో పాటు పెద్ద పెద్ద ప్రింట్స్, వర్క్ ఉన్న వాటి బదులు ప్లెయిన్ డ్రెస్సెస్ వేసుకోండి. అలాగే బెల్ట్ వాడడం వల్ల కూడా సన్నగా కనిపిస్తారు. బెల్ట్ పెట్టుకుంటే నడుము సన్నగా కనిపిస్తుంది. లేడీస్ చీరలు, లంగా ఓణిలపైకి వడ్డనం వంటివి ట్రై చేయొచ్చు. వీటితో లుక్ మారుతుంది, సన్నగా కూడా కనిపిస్తారు. మరి హెవీ వడ్డనాలు కాకుండా సన్నవి కూడా ట్రై చేయొచ్చు. దీంతో మీ లుక్ చాలా బాగుంటుంది. అలాగే మెడలో పొడుగ్గా నెక్లెస్లు వేసుకోకండి. ఇవి మిమ్మల్ని పొడుగ్గా కనిపించేలా చేస్తాయి, అదేవిధంగా సన్నగా కనిపించేలా చేస్తాయి. అదేవిధంగా కంఫర్ట్గా ఉండే హిల్స్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. వీటి వల్ల కూడా మీ లుక్ ఎన్హాన్స్ అవుతుంది. దీంతో చూడడానికి ఇబ్బందిగా లేకుండా స్టైలిష్గా కనిపిస్తారు. మీ డ్రెస్సింగ్ బాగుంటే మీ ఫేస్లో కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. అదే మీకు పెద్ద అసెట్గా నిలుస్తుంది.